హాయ్ అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అండ్ ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. విలేజ్లో అయితే ఒకే దగ్గర గణపతి పెడతాం కాబట్టి అక్కడైతే అందరు వస్తారు డెకరేషన్కి. ఇక్కడ ఇంట్లో పెడుతున్నాం కాబట్టి మనమే చేసుకోవాలి. సో మేమే చేసాం డెకరేషన్ అంతా. లాస్ట్ 12 ఇయర్స్ నుండి అత్తమ్మ వాళ్ళు వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చి 5 డేస్ పూజించడం జరుగుతుంది. సో ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా వినాయకుడిని తీసుకొచ్చాం. వినాయకుడిని పెట్టే ముందు రోజు నైట్ వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టాం. మార్నింగ్ పండిట్జీ వచ్చి పూజ చేసి ఇంకా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 5 డేస్ ఎలా అయిపోయిందో కూడా తెలీదు. ఎందుకంటే ఇంట్లో గణపతి పెడితే ఎలా ఉంటుంది అనేది చాలా ఎక్స్పీరియన్స్ అయింది. సాధారణంగా విలేజెస్లో అయితే ఒక ప్లేస్లో గణపతి పెడితే అక్కడికే వెళ్ళి అందరు పూజ చేస్తారు. సో ఇక్కడ అలా కాదన్నమాట. ఇంట్లోకి తీసుకొస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. ముంబైలో అయితే ప్రతి ఇంట్లో గణపతిని పూజిస్తారు. అంటే మొత్తంలో 80% వరకు ప్రతి ఇంట్లో వినాయకుడిని పెడతారు. ఇలా వినాయకుడిని ఇంట్లో పెట్టి వాళ్ళకు నచ్చినన్ని డేస్ మంచిగా సేవ చేసుకుంటారు. మేము అలా 5 డేస్ సేవ చేసాం. ఈ 5 డేస్ ఎవ్రీడే అత్తమ్మ మార్నింగ్ లేవగానే తలస్నానం చేసి గణపతికి పూజ చేస్తుండే. ఇలా పూజ చేసిన తర్వాత దేవుడికి ఫస్ట్ వేడి చేసిన పాలు మరగబెట్టి చల్లార్చిన తర్వాత అందులో తులసి ఆకు వేసి చల్లారిన తర్వాత దేవుడికి ఇస్తుండే. మనం ఇంట్లోకి గణేష్ని ఎన్ని డేస్ తెచ్చుకుంటే అన్ని డేస్ దేవుడికి ఏమేమి ఇష్టమో అన్నీ ప్రిపేర్ చేసాం. ఫస్ట్ డే అయితే మోదక్తో స్టార్ట్ చేసాం. ప్రిపేర్ చేసే ఐటమ్స్లో sweet, rice, dal, fry curry, puri లేదా రోటీ, పాపడ్ ఇలా అన్నీ ఉండేలాగా చూసుకోవాలి. అది కూడా బిఫోర్ 12 o'clock దేవుడికి పెడతాం. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది. దేవుడికి మనం వన్ డే కర్రీస్లో పోపు పెట్టము అండ్ గార్లిక్, ఆనియన్స్ వేయము. మైరా మంచిగా పడుకుంది కాబట్టి ఇదంతా చాలా ఈజీగా అవుతుంది అత్తమ్మకి. లేదంటే మైరా చేయనీయకపోతుండే, చాలా అల్లరి చేస్తుండే. ఒక పర్సన్ ఇంటికి వస్తే మనం ఎలా ట్రీట్ చేస్తామో సేమ్ అలానే అనిపించింది. మంచిగా, ఎందుకంటే దేవుడికి వాటర్ ఇస్తూ, ఫుడ్ పెడుతూ, దీపం పెడుతూ టైంకి అవన్నీ చేస్తుంటే మంచిగా అనిపించింది. ఎవ్రీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ భజనతో హారతి ఇస్తాం.
ఈ మూమెంట్ అయితే నా లైఫ్లో చాలా అంటే చాలా బెస్ట్ మూమెంట్. ఎందుకంటే నేను ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి డైలీ వాళ్ళకి బొట్టు పెడుతున్నాను. సో తను అబ్జర్వ్ చేసిందేమో కానీ నేను తనకి బొట్టు పెడితే నాకు తను పెట్టింది. చాలా అంటే చాలా హ్యాపీ. ఇదంతా బప్ప బ్లెస్సింగ్స్ అనుకున్నా. We are so blessed. Thank you God. So ఇంటికి ఇలా 5 డేస్ దేవుడికి దర్శనం కోసం అందరూ వస్తూ పోతూ ఉంటారు. బట్ ఇది ఇక్కడ విలేజ్ లాగా కాదు, ఎందుకంటే అక్కడ అన్నదానం, అన్న సంతర్పణ అలా ఉంటాయి, ఒకే రోజు అయిపోతుంది. బట్ ముంబైలో మాత్రము అందరికి వీలవు వాళ్ళ టైంని బట్టి మన ఇంటికి దేవుడి దర్శనం కోసం వస్తారు. తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ ఉంటారు కదా, సో వాళ్ళు కన్ఫర్మ్గా వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని భోజనం చేయించాలి, I mean చేయి కడిగించాలి అంటారు కదా, సో అది చేయించాలి. అలా చేస్తే మనకు మోక్షం కలుగుతుందని అంటారు. ఇంటికి వచ్చిన వారు ఎవరు తినకుండా వెళ్ళకూడదు కదా, సో అందుకని ఈ 5 డేస్ ఫుల్ డే చాలా బిజీ అయిపోతాం. ఈ 5 డేస్ ఎవ్రీ డే నైట్ గర్భ, బతుకమ్మ అన్నీ ఆడినాం, మంచిగా అనిపించింది. ఏది చేసినా గ్రూప్లో ఒకళ్ళు ఫన్ చేసేటోళ్ళు ఉండాలి. మాకు దగ్గర రిలేటివ్, నాకు సిస్టర్ అవుతారంట, తను వచ్చింది. సో గ్రూప్లో ఇంకా జోష్ పెరిగింది. ఇంకా గణేష్ విసర్జన టైం అయింది. ఆ విసర్జన కంటే ముందు 2-3 అవర్స్ అయితే డ్యాన్స్ చేసినాము. వినాయకుడి నిమజ్జనం కంటే ముందు గణపతికి ఏమేం పంపిస్తారు అంటే 5 టైప్స్ దాల్స్, పెసరపప్పు, కందిపప్పు, రైస్, ఇంకా 2 టైప్స్ దాల్స్ అలా ఒక క్లాత్లో టై చేసి గణపతి రైట్ హ్యాండ్కి వేస్తారు. పెరుగన్నం కూడా గణపతితో పంపిస్తారు. ఎందుకంటే గణపతిని వాళ్ళ పేరెంట్స్ శివుడు, పార్వతి ఇద్దరు అడుగుతారంట, నువ్వు భూలోకం వెళ్ళి ఏం తీసుకొచ్చావు అని. సో అప్పుడు గణపతి వాళ్ళకి చెప్తాడంట, భక్తితో పూజలు అందుకొని ఫుడ్ తీసుకొచ్చానని చెప్తాడంట గణపతి. ఇదంతా బాగానే ఉంది కానీ ఎందుకో గణపతిని పైనుండి అక్కడ కింద పెట్టడం, అలా రెడీ చేయడం, అన్నీ పెట్టి పంపిస్తుంటే మాత్రం ఎందుకో చాలా బాధ అనిపించింది. ఎంత క్యూట్గా ఇట్లా ఉంది. అసలు ఈ 5 డేస్ ఎలా అయిపోయిందో కూడా తెలీదు. ఇప్పుడు సడన్గా అట్లా వెళ్తుంటే మాత్రం ఏదోలా అనిపించింది. ఇదైతే నా ఫీలింగ్. ఇంకా లాస్ట్కి అందరూ ఒక్కొక్కరు మంచిగా ప్రే చేసుకుంటున్నారు. అండ్ గణేష్ చెవిలో తమ కోరికలను క్లియర్గా మంచిగా చెప్పుకుంటే, అలా విష్ చేసుకుంటే ఆ విష్ అనేది ఆ 1 ఇయర్లో నెరవేరుతుందా, ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు. కానీ ఆ కోరికలన్నీ గణపతి విని నెరవేర్చే పనిలో ఉంటాడని ఒక నమ్మకం. ఇలా మీరు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా ప్రే చేసుకోండి, చెవిలో మీ విషెస్ చెప్పుకోండి. అందరం కలిసి అక్షింతలు వేసి గణపయ్యను పంపించాము.
గణపతి బప్పా!
గణపతి బప్పా మంగళమూర్తి
మోర్యా. మోర్యా.
గణపతి బప్పా మంగళమూర్తి बोलो गजानन महाराज की उंदीर मामा की गणपति बाप्पा मंगल मूर्ति गणपति बाप्पा मंगल मूर्ति
మోర్యా. మోర్యా. జై. జై. మోర్యా. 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 మోర్యా.
गणपति बाप्पा मंगल मूर्ति गणपति बाप्पा मंगल मूर्ति गणपति बाप्पा मंगल मूर्ति गणपति बाप्पा मंगल मूर्ति।
గాడ్ని ఇంట్లోకి తీసుకొస్తున్నామంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కిడ్స్ ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే ఇలా డ్యాన్సులు చేస్తూ, పాటలు పాడుతూ, నవ్వుతూ చాలా ఎంజాయ్ చేసినాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ చేయండి. Thank you.